ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారితో జరిగిన ఈ సమావేశం 1-to-1 సమావేశం చాలా సంతృప్తికరంగా బాగా జరిగింది. నాకెంతో ఆనందంగా ఉంది. దానికి కారణం ఏంటంటే, మొదటగా ఈ పండుగ పూట ఒక సోదరుడుగా ఆయన నన్ను ఆహ్వానించి విందు భోజనానికి అండ్ ఆయన నాతో సంభాషించిన తీరు కానీ, నాకు ఆప్యాయతను కనపరిచిన విధానం కానీ నాకు అత్యంత సంతృప్తి ఇచ్చింది. అలాగే దగ్గరుండి శ్రీమతి భారతి గారు వడ్డించడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఇంత ఆప్యాయత కనపరిచినటువంటి ఆ ఇద్దరికీ సభాముఖంగా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ఈ మీటింగ్ సారాంశానికి వస్తే, గత కొన్ని నెలలుగా దీని మీద ఒక మీమాంస ఉంది, తర్జన భర్జనలు ఉన్నాయి, ఒక అగమ్య గోచర పరిస్థితి, ఏం జరుగుతుందని ఒక అసంతృప్తి ఒక పక్క, మేము ఏమైనా సరే ఇండస్ట్రీకి మేలు చేద్దామన్న ప్రయత్నాలు ప్రభుత్వం నుంచి, ఎక్కడో ఒక అసంతృప్తి, వీటి మధ్య ఒక కొలిక్కిరానటువంటి సమస్య జటిలమవుతూ వస్తున్న ఈ సందర్భంలో ప్రత్యేకించి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు రమ్మని ఆహ్వానించి ఒక సైడు వినటమే కాదు, రెండవ సైడు కూడా నేను వినాలి ఒక నిర్ణయం తీసుకునే ముందు. మీరు వస్తే కనుక మీరు చెప్పగలిగితే దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఒక విధి విధానాన్ని తయారు చేసి దీని మీద ఒక తుది నిర్ణయం తీసుకోవాలి అన్న ఆయన నా మీద పెట్టిన భరోసా, నమ్మకం నాకు నిజంగానే ఎంతో బాధ్యతగా అనిపించింది. ఈరోజు సామాన్య ప్రజలకు వినోదం అన్నది అందుబాటులో ఉండాలన్న వారి ప్రయత్నాన్ని మన్నిస్తూ, వారి ప్రయత్నాన్ని అభినందిస్తూ, అలాగే ఈ పరిశ్రమలో ఉన్నటువంటి సాధక బాధకాలు, అలాగే ఎగ్జిబిషన్ రంగంలో థియేటర్స్ వాళ్ళు పడుతున్నటువంటి వాళ్ళ సాధక బాధకాలు, ఇవన్నీ కూడా ఆయనకి సవివరంగా వివరించడం జరిగింది. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించారు. స్పందించి ఉభయత్ర ఆమోదయోగ్యమైన నిర్ణయానికి నేను వస్తాను, ఈ విషయాలన్నీ కమిటీ చెప్తాము, కమిటీ తుది నిర్ణయం చేస్తుంది అంటూ వారు అన్నదానికి అంత సానుకూలంగా ఎంతో భరోసా ఇస్తూ మాట్లాడేందుకు నాకు ఎంతో నమ్మకం ఏర్పడింది. దానికని ప్రత్యేకించి వారికి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారికి బయటికి కనిపించేంత గ్లామర్ ఫీల్డ్, అంత రోజీ కలర్, అంత ఇది కాదు అది. దాని వెనకాల ఎంతోమంది కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఈ పాండమిక్లో మనం మొదటి రెండవ లాక్డౌన్లో చూసాము. 4 నెలల పాటు ఒక నెల పని లేకపోతేనే, ఉపాధి లేకపోతేనే వాళ్ళ ఇంటి కడుపు నిండని పరిస్థితి. అలాంటి వాళ్ళకి మీకు తెలుసు, 4 నెలలుగా వాళ్ళకి 3 తఫాలుగా గ్రాసరీస్ అందించి ఆ రకంగా ఇంటింటికి తీసుకెళ్ళి మనం అందించాము. అది ఎంతో వాళ్ళకి ఒక ఊరను కలిగించింది. అలాంటి పరిస్థితిలో అలాంటి పేదవర్గం ఉన్నటువంటి, అలాంటి పేద కార్మికులు ఉన్నటువంటి, ఉపాధి ఏ రోజుకు ఆ రోజు సంపాదిస్తే కానీ తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి కార్మికులు ఉన్నటువంటి ఇది సినిమా పరిశ్రమ అత్యధిక మంది వాళ్లే ఉన్నారు. మనం ఏం చేసినా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించాల్సిన బాధ్యత ఉన్నది మనకి. అలాగే ఈ యొక్క ప్రదర్శన రంగానికి సంబంధించినటువంటి థియేటర్స్ వాళ్ళకి వాళ్ళ సాధక బాధకాలు ఉన్నాయి. ఒకసారి థియేటర్స్ మూసేసుకొస్తున్న పరిస్థితులు కూడా ఆసనం అవుతాయన్న ఒక అభద్రతా భావంతో వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరికీ ఒక ధైర్యం కల్పించే విధంగా, వాళ్ళందరికీ ఏమీ కాదని వాళ్ళ యొక్క సాధక బాధకాలు కూడా పరిగణలో తీసుకుని ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక సూచనల్ని ఈ రోజున వారికి చెప్పడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. ఈ రెండవ యాంగిల్ నుంచి కూడా విషయాలన్నీ కూడా ఆయన అవగాహన చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మీరు వచ్చారు, ఇవన్నీ తెలియజేశారు. నేను ఒక పక్షానే ఉండను, అటు ఇటు అన్ని రకాలుగాను అందరినీ సమదృష్టిలో చూస్తాను, అందరికీ ఆమోదయోగ్యమైన విధి విధానాలు నేను తీసుకుంటాను. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సింది, ఎవరు ఇన్సెక్యూరిటీ ఆవశ్యకత, అవసరం, భయం ఏమీ లేదని భరోసా ఇచ్చారు. దానితోటి నాకు ఒక ఎనలేని ధైర్యం ఏర్పడింది. కాబట్టి అతి త్వరలో దాని మీద ఒక డ్రాఫ్ట్ను తయారు చేసుకుంటాము. అది మళ్ళీ మీకు మళ్ళీ ఆహ్వానించి మీకు తెలియజేస్తాను. అది మీ ద్వారా మీరు పరిశ్రమకి తెలియజేసి అందరూ ఆమోదయోగ్యం అని అనుకున్న తర్వాత దాన్ని మేము బయటికి జీవోగా ఇస్తామని అన్న పెద్ద మాట అన్నారు ఆయన. దానికి ఆయన పునరాలోచిస్తున్నారు, పునర్నిర్మితంగా దాన్ని నిర్మాణాత్మకంగా ఆ జీవోని మళ్ళీ పరిశీలిస్తామన్న అన్నది చాలా శుభవార్త. ఈ సందర్భంగా నేను ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, అటు థియేటర్స్ వారికి కానీ యావన్ మందికి ఒక వ్యక్తిగా నేను తెలియజేసుకున్నాను. ఈ పరిశ్రమ ఉండే మనిషిగా, పెద్దగా కాదు, ఒక బిడ్డగా మీరెవరూ కూడాను అనవసరంగా మీరు అప్రహెన్షన్స్ తోటి, ఆందోళనతోటి ఎవరు పడితే వాళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ మాటలు జారడం ఏమీ చేయొద్దు. పరిస్థితులు మనకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారన్న భరోసా, నమ్మకం నాకుంది. నా మాటను మన్నించి మీరు అందరూ కూడా సంయమనం పాటించండి. విత్ ఇన్ నో టైం, వారమా ఇంకో 10 రోజుల ఈ టైం లోపల మనకి ఒక జీవో, అందరికీ ఆమోదమైన జీవో వస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. అలాగే చిన్న సినిమాలకు సంబంధించి కూడాను వాళ్ళు 5వ షో ఉండాలి అన్న ఆ కోరికను కూడా వారి ముందు పెట్టినప్పుడు దాన్ని కూడా ఆయన సానుకూలంగా స్పందించి అది కూడా పరిగణలోకి తీసుకుందాం అని అనటం అన్నది ఆయన మనల్ని మనం ఇచ్చినటువంటి సూచనల్ని ఆయన ఏదో నామమాత్రంగా కాకుండా డీప్గా దాన్ని అర్థం చేసుకుంటూ దాన్ని ఆచరించాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ధోరణిలో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఈ మీటింగ్ వెరీ ఫ్రూట్ఫుల్ మీటింగ్, దానికి గాను సంతోషం వ్యక్తం చేస్తాను. ఇప్పుడు ఈ యొక్క డిస్కషన్ ఏం జరిగింది ఏమిటనేది ఇన్ డీటెయిల్ నేను పరిశ్రమలోని ఇతరులు అందరినీ వారి ఛాంబర్లో కానీ, ఛాంబర్ నుంచి, కౌన్సిల్ నుంచి, గిల్డ్ నుంచి ఇతర పెద్దలందరినీ నేను పిలిపించి చిన్న పెద్ద నిర్మాతలందరినీ వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళు దీన్ని మీరి నేను చెప్పిన దాన్ని మీరి ఏమైనా సూచనలు ఇస్తే కనుక అది కూడా నేను వారికి మళ్ళీ విత్ నో టైం నేను కలుస్తాను అన్నప్పుడు ఈసారి ఎక్కడ కలుద్దామంటే ఎందుకన్నా మీరు ఎప్పుడు వచ్చినా సరే భోజనానికే కలుద్దాం అన్నారు. దానికి అంత ఆప్యాయంగా నన్ను సొంత మనిషిగా ఆయన చూస్తున్నందుకు నాకు మరొకసారి ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Good day, bye.
ఇండస్ట్రీలో మిగతా వారిని కూడా తీసుకుని వస్తారా? మీరు ఒక్కరే వస్తారా? నెక్స్ట్ మీటింగ్ కూడా సింగిల్గా
అది నా సొంతం కాదు, అది నాకు ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వారి యొక్క ఆదేశాల మేరకు ఆయన 10 మంది కాదు 100 మందితో రమ్మంటే కనుక టైం ఇస్తే 100 మందితోనూ వెళ్తాను నేను. కాదు మీరు ముందు మీరు ఒక్కరు రండి, మీరు అంటే కనుక నేను ఒక్కనే వస్తాను. ఏమైనా సరే వారు ఏమంటే దాన్ని గౌరవించడం నా బాధ్యత. ఇది నేను ఒక్కడిని అనుకుని వచ్చింది కాదు, ఇది ఆయన ఒక్కడిని రమ్మని ఆహ్వానిస్తే భోజనానికి వెళ్ళినటువంటి సందర్భం ఇది.
సార్, ఈ మీటింగ్లో టికెట్ ధరలు పెంచుతారని సార్ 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 ఈ
సార్, వివాదానికి ఫుల్ స్టాప్ పడిందంటారా? వివాదానికి ఫుల్ స్టాప్ పడిందంటారా?
ఏమండి,
మీటింగ్లో
వివాదానికి ఫుల్ స్టాప్ పడిందంటారా?
ఫుల్ స్టాప్ పడే విధంగా ఆరోగ్యకరంగా ముందుకెళ్తుంది, ఫుల్ స్టాప్ పడుతుంది.
సార్ ఈ మీటింగ్లో టికెట్ ధరలు పెంచుతారనే విశ్వాసం మీకు కలిగిందా?
ఎస్,
అంటే ప్రభుత్వం తరఫున?
ధరలు పెంచుతారా తగ్గిస్తారా అనే దాని మీద నిర్ణయం కాదు, కానీ ఖచ్చితంగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం జరుగుతుంది అని ఆశాభావం ఉంది. అది మీరు త్వరలో చూస్తారు.
సార్, పెద్ద బడ్జెట్ సినిమాలకు టికెట్లు పెంచుకోవడానికి అవకాశం లేదని ప్రభుత్వం చెప్తుంది. అదేమన్నా మీరు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారా? అవకాశం ఇవ్వండి.
అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి అందులో అన్నీ తీసుకువెళ్ళాను. ఇటు పరిశ్రమ నుంచి, అటు ఎగ్జిబిటర్ సెక్టర్స్ నుంచి, ఇటు కార్మికుల గురించి, వీళ్ళందరి గురించి అన్నీ కూలంకషంగా సమగ్రంగా కాంప్రహెన్సివ్గా నేను తీసుకెళ్ళి వారి ముందు పెట్టాను. ఎక్కడ ఏది వదలలేదు. అంటే అన్ని రకాలుగాను నేను డీటెయిల్గా నేను చెప్పదలుచుకోలేదు, అన్నీ పెట్టాను. ఆయన అన్నీ ఆలోచించారు, దానికి సానుకూలంగా స్పందించారు, కొన్ని దృష్టిలో కొన్ని రాసుకున్నారు పాయింట్లు. ఇవన్నీ కూడా ఆయన కమిటీ ముందు పెడతారు. కమిటీలో కూడా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కమిటీ ఇచ్చే రిపోర్ట్కి నన్ను కూడా ఆహ్వానించి ఈసారి నాతో పాటు మీరు అన్నట్లుగా అందరినీ రమ్మంటారో ఎవరైనా రమ్మంటారో అందరితో కూడా వెళ్ళటం అనేది నాకు ఆనందం. ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు, ఆహ్వానం మేరకు వెళతాము. అది అందరి ముందు పంచుకుంటాము, వాళ్ళందరూ సమస్యలు వాళ్ళందరి సూచనలు తీసుకుంటాం. I think final draft will come within 3-2 వీక్స్లో వచ్చేస్తుంది.
సినీ పరిశ్రమ ఆంధ్ర.